చేసావు వెంకి విషయంలో నేను చేసిన తప్పుని క్షమించు స్వామి వెంకికి నిజం చెప్పేయాలని డిసైడ్ అయ్యాను మావయ్య ఏంటమ్మా నిజం తెలిస్తే వెంకి మన కోఆపరేట్ చేస్తాడా పైగా ఎలా రియాక్ట్ అవుతాడు తప్పు చేసిన మనం ఎలాంటి రియాక్షన్ అయినా ఫేస్ చేయాలి నిజమేనమ్మా నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది నువ్వు ఈ విషయం వెంకి చెప్పావంటే దేవుడి మీద ఉంటుంది నువ్వు చీయన్నా అన్నా పర్వాలేదమ్మా కానీ ఈ విషయం వెంకీకి తెలిస్తే వాడు కడుపునట్టుతో మనం ఇక్కడి నుంచి పారిపోతా విషయం ఆ వెధవుడు చెప్తాడు దాంతో వాళ్ళు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా గురువారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉండాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు మొదలు పెట్టకూడదు భయపడకూడదు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు నేను లంగా వాడిని చంపడానికే నేను పుట్టాను రా ఇక్కడ చూడు రేపు వాడి ఇదే రూట్లో కర్నూలు పోతుంటాడు గిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ మైన్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే డమాన్ హలో కద్దయ్య గారు రేగుపట్పల వల్ల అల్లుడి గారి మీద గురువారెడ్డి తన మనుషులతో అటాక్ చేసినాడు ఎంత గొడవ జరుగుతుంటాది అల్లుల్ని గారి ఆ గురువారెడ్డి గారు నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టి నువ్వు చెంగల్ మామ మామా నాది అదే గారు రేపు పట్టు మనలో అల్లుడు గారి మీద గురువారు రెడ్ అటాక్ చేసినారు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సీమ పొలి మేరలు దాటిపోకూడదు ప్రసాద్ గారు కెచ్ అంటే ఎలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ స్కెచ్ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంత ప్రశాంతంగా ఉంది ఒకసారి వెనక్కి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి నీ పక్కల ఒకసారి వెనక్కి చూడండి నీలాంటి పురోత కూడా నమ్ముకొని వచ్చిన జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు అది వైఎం బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ వేసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్గా టెన్షన్ అవ్వండి

మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతావయ్యా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దే చెప్పింది అది కాదు సరే

ఎందుకు అది సీవియా వాళ్ళతో రాకుండా గదలకు సపరేట్గా ఏం చేస్తున్నారు ఉన్నా ఇకెక్కడిక చెప్తాను అండి నేను పోయా చెప్తావా కాసేపు నోట్ బుక్స్ కూర్చోండి

నీకు డబ్బు కాల్తే అందిస్తా కొత్తవి చెప్పమంటే మళ్ళీ చెత్తవి చెప్తావేంట్రా వెంకీ నాట్ ఫర్ సేల్ ఏ గారు అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళవరా పూర్వత కేదవ ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ వేసావు ఫోన్ కట్ చేసేస్తాను కొత్తవి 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 ఏమన్నా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తాను కొత్తవి చెప్పమంటే అబద్ధాలు చెప్తావేంట్రా ఇది అబద్ధం కాదు నిజం ప్రసాద్ బాబా ఒక ఫోటో అంటే కాడు వాడు నేను వాడుకుంటున్నాడు రోజు వేరే వాడిని లవ్ చేస్తుంటే నన్ను లవ్ చేస్తుందని నమ్మించి వాడుకుంటావా అది కాదయ్యా ఏది కాదురా ఈ రోజు నీ రక్తం దాకేస్తాను తాగేవే తాగే ఆ భద్రప్పగాడు ఇంతవరకు నేను చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు అవుట్ ఆఫ్ ది వే వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్త్రే జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కాదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్ను అడిగావు కాబట్టి సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి కాకముందే ఇంత అనుమానించాడు పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరంగా నేను చేయి చేసుకున్నాను నువ్వు కూసిన కారు కూతులన్నీ కారులో ఉన్న పూజకు చెప్తాను అంత మాట అనుకండి మొత్తం నాశనం అయిపోతుంది మంచివాడు కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయం అస్సలు చేయం ఇది కూడా వచ్చేసా పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నా ను సేఫ్ గానే ఉన్నావు కదా yes i am safe sorry 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ i love you i love you too ను పార్సల్ తీసుకొని వచ్చే ఉన్నం సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్ సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పనలే మావయ్య వెంకీ ఎక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా మనల్ని హైదరాబాద్ లో కలుస్తాను అన్నాడు ండి స్టార్ట్ అవలేదండి అడిగొచ్చు రైట్ ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని దలుచుకోవాలి దట్ ఈస్ పవర్ ఆఫ్ గాడ్ వెంకటరమణ ఎయిర్పోర్ట్కి పోనీ అమ్మా ఎయిర్పోర్ట్ ఏంటండి పూజా వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరప్ నుంచి వస్తున్నారు ఐ నీ రిసీవ్ చేసుకోవాలి ఓ మా పెళ్లి చూడటానికి వస్తున్నాడా ఆ మీ పెళ్ళికే వస్తున్నారు ఓనియం పూజ అరి ఓకే హలో ఎవరితును పేరు వెంకటరమణ మృతి పేరు వెంకీ వృత్తి వెంట్రుల ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కోరా అసలు మీరెవరు పూజించేసుకోపోయావా అండి ఇలా షాకే ఏంటి ఏంటండి చచ్చిపోలేదు అతను సర్ప్రైజ్ ఇద్దాం మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయమా మళ్ళీ షాక్ అయ్యి ఉంటండి 150 నేను చెప్పి ఎక్కడికి ఇక్కడే చెప్పొచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ నోట్తో తో వినాలనే ఉంది మీ లవ్ స్టోరీ మీ చెప్తే ఏం ఏమవుతద్యా నువ్వు పదమయ్యా కరెక్ట్ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు అదే జరిగింది వొన్నెలా లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నాను అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటికి పంపించేసి వాడు వచ్చే మనం చంపైపోదాం ఓకే ఓకే అది వచ్చేస్తున్నారు బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మాది కొత్తలో వస్తుంది కదా సరే బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్లా తల్లొప్పి ఒక సారీ అయిన టాబ్లెట్ తీసుకురావడం ఏంటండి ఎట్టయినా మా ఇంటికి వెళ్తాం కదా అందుకే తీసుకుని వెళ్ళిపోదాం అది కాదయ్యా లగేజ్ రావడం లేట్ అవుతుంది అలాగే మీ మామయ్య సరిగ్గా చెప్పడం లేదో మీరు కూడా చెప్పండి పూజ మూవ్ ఆగు వాడు ఇళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ ఏంటండి సారీ మాత్రం సారీ ఎందుకండి మీ ఫ్రెండ్ ఆ ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండండి వచ్చేస్తాను పదండి పూజా అదే నా ప్రాబ్లం

వాడుకుంటున్నారని చెప్పావు కదూ నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడ పట్టలేదురా పూజని ప్రేమించింది నేను పెళ్లి చేసుకోబోయేది నేను ఇది ఫిక్స్ అయిపో మంచిలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానో నాకే క్లారిటీ లేదు అనేది పూజ యూరోప్ లో ఎవరినో ప్రేమించిందని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా పూజ ప్రేమించింది ఎవరినో కాదు ఆ వెంకీగా తీసుకెళ్తున్నా ఎక్కడికి తీసుకెళ్తున్నావు చెప్తాను కదా చెప్తాను నా కొడుకులు నన్ను పూజని విడిదీయాలని చూస్తారా ఎవడన్నా మా మధ్యలో వస్తే ఓ వెక్కి వెక్కి కూల్ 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 టేక్ ఇట్ ఈజీ టేక్ ఈజీ టేక్ ఇట్ ఈజీ నోండవా రిలాక్స్ ఇప్పుడు దాకా నా వైలెంట్ యాంగిల్ చూశారు ఇప్పుడు నా ఫ్యామిలీ యాంగిల్ చూస్తారు రండి అరే బా పిల్ల మంచి అంటే చూడ ముచ్చటగా ఉన్నది మేడ్ ఫర్ ఈచ్ అదర్ ఆ ఈ పిల్ల మన వెంకన్న కోసమే పుట్టట్టుంది మా వెంకన్న ఉట్టి బుద్ద అవతారం ముద్దు ముచ్చట ముందుగాల నివ్వే శురు చేయాలి ఏమండి ఏంటి వీళ్ళు రోయా వెంకన్న కోడలిని తాజ్ మహల్ అలాగే రండి ను రామ ఏ యూరప్ మీ రాడకెంక డిస్టర్బెన్స్ ఏ మైసమ్మ ఇలాగ మన గోడౌన్ లో బస్ ఏర్పాటు చేయి రామ్మ పిల్ల సిగ్గు పడుతున్నది రామ్మా వాడి పెళ్ళాంతోనే ఈ ఇంట్లో కాలు పెడతా అని గిన్నిదినాలు వాళ్ళ పిన్నం ఇట్లానే ఉన్నదమ్మా ఓ రేంకన్నా నీ పెళ్ళానికి ఇల్లంతా చూప్యా రాదు పూజ గారు అడుగు పెట్టగానే నాకు ప్రపంచాన్ని జయించినట్టు అనిపిస్తుంది ఇదంతా వెంకట స్వామి ప్లేసింగ్స్ నేను కోరుకున్నట్టే మొన్న దృన్ని కలిపేడు వాళ్ళు ఎక్కడున్నా సంతోషిస్తారు ఎప్పుడు అనేది భార్యని మహారాణిలా చూసుకోవాలని అందుకే ముందుగానే అన్ని సమకూర్చా ఏంటి పూజ ఏమైందండి మీ అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా ఒక్కరి నువ్వేం భయపడకమ్మా నిన్ను బాగా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది ఇంకెప్పుడు ఇక్కడికి ఫోన్ చేయక అవసరమైతే మేమే ఫోన్ చేస్తాం ఎవరైనా వింటే ప్రమాదం అలాగే ఇప్పుడు మీకు ధైర్యంగా ఉంది కదండి మీరు నాకన్నా సెన్సిటివ్ అండి నేనన్నా అప్పుడప్పుడు అబద్దాలు ఆడి మీరు అబద్దాలు ఆడరు ఎవరిని హర్ట్ చేయరు అయితే బతకడం కష్టం సుమా ఏంటి ప్రసాద్ గారు ఇది మనం ఇక్కడ కూర్చుని దిక్కుమాలంలో టీ తాగుతున్నాం వీళ్ళని చూస్తుంటే నా కళ్ళ ముందు వాళ్ళిద్దరికి పెళ్లి చేసేలా ఉన్నారు ఏం చేయమంటా భయ్యా సిచ్యువేషన్ అలా వచ్చింది అదిగో ఆవిడ చూడు పార్నవల్తన పౌర్ణమిలా లేదు ఆవిడ దగ్గరికి వెళ్ళి మన మ్యాటర్ చెప్పి పూజని తీసుకొని మన దారిని మనం వెళ్లిపోదాం నారాయణ హోటల్ ఆ నమస్తే నమస్తే నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి మాట్లాడు పెద్ద మనిషి శంకర్ ఎన్ని నా పట్టే నువ్వు నీ చెల్లెల్ని కలిసి మా పిల్లగాని తవాఖాన పాల్చేయలే ముందు ప్రేమించడం నాకు వాడి ఎంత దగ్గరికి పెళ్లి చేసుకుంటా అని ఇప్పుడు బాగా పైస కల్లా పోరాని చూసి పెళ్లి చేస్తాను టైం మా చెల్లెని మీ బోరు ఇచ్చి పెళ్లి చేసాక ప్లీజ్ అక్క అక్కడులే చెప్తా మీ నేను మాట్లాడాలంటివి ఆయ్ లేదక్కా వెంకన పెళ్లికి నీకు పట్టుచేరు పెడదామని ఆ వెంకన పెళ్లికి నువ్వు బట్టుడు ఏందయ్యా

ఏంటి ఒక్కొక్క గేమ్ చేస్తారా మీ అసలు బంగారా అని ఎవరన్నా నాదేముంది బాబాయ్ క్రెడిట్ అంతా ఆయనదే ఆయన ఎవరు ఇంకెవరు నమో వెంకటేశ్వర మనిషివి పెట్రోల్ పోసుకొని చద్దాం అనుకున్నాం అంటే నీలో ఎంత మార్పు వచ్చింది బాబా ఏయ్ బైరాగి పూజమ్మ రాగానే లోపలికి దొరకపో ఆ ఎంకి గాడిని మాత్రం ఆడి కాడి నరికి పారే మనల్ని ఎదవల్ని చేసిన వాడు నరికితే మన కసట్టా తీరుతుంది నా చేతులతో నేనే నరుకుతాం అమనుషు అచేందు బావా పెళ్లి చేస్తున్నారంటే మళ్ళీ ఇదేంది అలా ఆడవాళ్ళందరూ అంత ఫోన్లో మాట్లాడుతుంటే ఇన్నారా ఆ దానికి దాన్ని తెలివిగా ఇటుక రప్పించడానికి నాటకం వాడివా నాటకం వాడావా నంది వారికి కూడా ట్రై చేయకపోయినావా నాది ముచ్చట వాడి ఆ పెట్రోల్ పోసుకున్నప్పుడు ఒక అడ్ములు గీసేస్తే కొంపకు తడికి రోడ్డు పోయా చిరిగినాడు మట్టడం బాగున్నారు బాగారు ఎడ్రా ఊరికే నవ్తాయిలకండి దీనికి నవ్తాలికి నీ బతుక్కి కామెడీ ఒకటి ఫోన్ టా అకౌంట్స్ చూసుకుందాం లోకువా ఇడికి నేను లోకువా వీళ్ళు వచ్చారంటే మా వాళ్ళ లేకుండా నా పెళ్ళి ఎలా అవుతుందండి నేనే రమ్మన్నాను రండి రండి మొత్తానికి నువ్వు అనుకున్నట్టే అందరినీ ఒప్పించి మా పూజను పెళ్లి చేసుకుంటున్నావు బాబు భద్రప్ప వీళ్ళకి పిడిది ఏర్పాటు చేయి రండి బాబు రామ్మా మీరు రెస్ట్ తీసుకోండి రా పూజ ఏమన్నా చెప్తానన్నారు చెప్పలేదే సడన్ గా వాళ్ళు వచ్చారయ్యా వచ్చే టైం తీసుకొని చెప్తాను వెయిట్ చేయి ఈ వెయిటింగ్ లోనే మొత్తం అన్ని అయిపోయి ఉన్నాయి ట్రస్ట్ మీ యార్ గో అండ్ ఫ్రెష్ అప్ గో గో మావయ్య అన్నయ్య అరే అందరు ఇక్కడే ఉన్నారు మీరు మారిపోయి పెళ్లి కొప్పుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మావయ్య కానీ పెళ్లి కొడుకు విషయంలో మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి మేము కొడుకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలిరా ఎంట్ మా డోర్ క్లొచ్చేసారు సీక్రెట్టా అవురా సీక్రెట్టే ఆ యంకీ గారు కలిసి మమ్మల్ని చోరు బమ్మలు అంటే నేను మారలేదా ఏవిరా మారేది ఇంటి కాబట్టి ఇచ్చి పెడతాడా ఆ ఎంకీ కానీ ముక్కలు ముక్కలు గందరికీ ముందనుకున్నట్టుగానే రేపు పూజలు బలవరికిచ్చి పెళ్ళిస్తా అది చేస్తా అది అంత ఈజీ కాదు మావయ్యా ఆడ వెనకాల వచ్చిన కూడా మీట్ అయిపోయింది భైరా ఫోన్ చేసి వాని మనుషులు మొత్తాన్ని తోలమని చెప్పు అసలు విషయం లేదు వాళ్ళు కొత్త విషయం చెప్పారు ఏంటండి ఎప్పుడు ఏదో ఒకటి కహనీలు చెప్తారు మీ వల్ల కాదు కానీ నేనే వెళ్ళి చెప్తాను స్ట్రాంగ్ గా ఫిక్స్ అయితే వెళ్ళి చెప్పుకోవయ్యా వెళ్లే ముందు నీ అడ్రస్ ఇచ్చేళ్ళు ఎందుకు నీ చావుకోబురి ఇంట్లో చెప్పాలి కదా ఏంటండి మీరు మాట్లాడేది వాళ్ళు మనల్ని పిలిచింది పెళ్లి చేయటానికి కాదు మరి పిండం పెట్ట వాలంటీర్చి నీకు అర్థమైంది కదా మన మరి వెంకి ఏంటి వెంకి మీరేదో సరదాగా అతనంటే ఇష్టం ఉన్నట్టు నాటకం ఆడారు దాన్ని మీ మావి కంటే తీసేసి ఇక్కడి దాకా తీసుకొచ్చాడు ఈ రోజు కాకపోయినా రేపైనా అతనికి నిజం తెలుస్తుంది అప్పుడు నువ్వెవరో అతనెవరో పూజ పూజ ప్లీజ్ తప్పు మీదే అని ఎందుకు అనుకుంటున్నారు ఇందులో నా తప్పు కూడా ఉంది ఏ చిన్న ప్రోగ్రాం ఇవ్వాలన్నా ప్రేక్షకులు ఎలా రిజర్స్ చేసుకుంటారని ఒకటి పదిసార్లు చెక్ చేసుకునేవాడిని అలాంటిది జీవితానికి సంబంధించిన విషయంలో ఆ పని చేయలేదు భార్యని మహారాణిలా చేసుకోవాలనుకోవడంలో తప్పలేదు కానీ మహారాణిని భార్యగా చేసుకోవాలనుకోవడం తప్పని తెలుసుకోలేకపోయాను నా లైఫ్ అంతేనండి ఎవరో ప్రోగ్రాం అరేంజ్ చేస్తారు ఎవరో స్పీచ్లు ఇస్తారు మధ్య మధ్యలో జనాన్ని బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయడం కోసం నాలాంటి వాడిని పిలుస్తారు జనం చప్పట్లు విని ఆ ప్రోగ్రాం అంతా నాదే అనుకుని సమర్పడిపోయేవాడిని ఆ తర్వాత తెలిసేది దేనికైనా రాసిపెట్టు ఉండాలి యూఆర్ లక్కీ పూజ గారు మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని ఇప్పుడు అదే కోరుకుంటున్నాను మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తప్పించే బాధ్యత రాదు అజయ్ కోపము లేదా జస్ట్ కొంచెం బాధగా ఉంది అక్కడ మా వాళ్ళందరూ సంతోషంగా ఈ విషయం వాళ్ళకి ఎలా నో ప్రాబ్లం

వాళ్ళ దగ్గరికి నుంచి తప్పస్తానని మాటించాను నీ గుండెల మీద తల్లిని పిల్లకి సాయం చేస్తానని మాటించినా ఇందులో తన తప్పే ఉంది పెత్తయ్య పంతులు అప్పుడే చెప్పారు నేను ఒంటరి గవలా మిగిలిపోతానని అదే జరిగింది అయినా ఆ అమ్మ ఇక్కడ నేనెక్కడ పెత్తయ్య అసలు ఎవరు ప్రేమించకూడదు బాబాయ్ ఎందుకంటే అది ఫీల్ అయితే ఆ బాధ ఈ బాధ పూజ మాత్రం పడకూడదు అందుకే మనం ఎలాగైనా వాళ్ళిద్దరిని తప్పించాలి దానికి కూడా వేసాను నిన్ను బాధ పెట్టినోళ్ళు కూడా బాగుండాలనుకునే నీ ఎంట్రోళ్ళు దృష్టి చాలా మంచిది పెట్టాయ ఇందులో ఆ ప్రసాద్ వెంక వెంకి మీకు షాకింగ్ న్యూస్ అయ్యా ఏంటి సార్ అది వాళ్ళు మనల్ని ఇక్కడ పిలిపించింది నీ పెళ్లి చేయటానికి కాదు నేను లేపేయటానికి ఎలాగైనా మమ్మల్ని తప్పించి నాకు పెళ్లి చేయమని పూజ ఒకటే ఏడుపు అందుకే మీరే ఏదో ప్లాన్ చేసి నన్ను అజయ్ పూజ నుంచి ఏర్పాటు చేయండి హరి నాదే ఉంది ముసలి ప్రాణం నీకేమైనా జరిగితే పూజ చెప్పు ఏమవుతుంది అంటే బుర్ర లేకుండా చచ్చిపోతుంది చచ్చిపోతే మొత్తం మర్చిపోవటానికి మందు తాగితే నీ దెబ్బకి అది కూడా ఎక్కట్లేదురా ఏంట్రా నా పాట విని పూజ నా ఫ్యాన్ అయిపోయిందా ఎన్ని మాయ మాట్లాడినవరా పూజ నా వైపు టర్న్ అయితే నా లైఫ్ టర్న్ అయిపోతుందా ఏంటది ఫ్రస్ట్రేషన్ లోకి వెళ్ళి డిప్రెషన్ వచ్చి కృంగి కృషించిపోతానా